అందరికీ నమస్కారం. ఇప్పుడు ఎక్కడ చూసినా kalki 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 మాన్యా నడుస్తోంది. మరి నిజంగా ఆ కలి ఎవరు, జన్మరహస్యం ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. నలుగురు అన్న చెల్లెళ్ళు తప్పు చేస్తే కలి ఉద్భవించింది. శ్రీకృష్ణ పరమాత్మ వైకుంఠానికి వెళ్ళిన రోజే కలి భూమి మీద ప్రవేశించింది. బ్రహ్మదేవుని యొక్క వెనకాల భాగం నుంచి స్వీయ పాదము అనేటువంటి శక్తి పుట్టింది. ఆ శక్తికి అధర్ముడు అనేటువంటి పేరు పెట్టారు. ఆయన భార్య పేరు మిథ్య. ఆమె పిల్లి కళ్ళతో చాలా అందంగా ఉండేది. వీరికి దంభుడు మరియు మాయా అనేటువంటి కూతురు ఉన్నారు. దంభుడునే మనం కపటము అంటుంటాం. ఈ అన్నా చెల్లెలు ధర్మ విరుద్ధంగా పెళ్లి చేసుకున్నారు. వాళ్ళకి లోభుడు అంటే ఆశ అనే కుమారుడు, నికృతి అంటే కపటము అనేటువంటి కుమార్తె పుట్టారు. వీళ్ళు ఇద్దరూ కూడా ధర్మం తప్పి పెళ్లి చేసుకున్నారు. వీళ్ళకి క్రోధుడు కోపము, హింస అనే కుమార్తె పుట్టారు. వీళ్ళకి కూడా ధర్మం తప్పి వివాహం చేసుకున్నారు. వీళ్ళకి కలిపురుషుడు జన్మించాడు. అతను పుట్టిన వెంటనే తన ఎడమ చేతితో తన మర్మాంగాన్ని, కుడి చేతిలో తన నాలుకని పట్టుకుని వికృతంగా నవ్వాడను. దీనికి అర్థం ఏంటి అంటే ప్రతి వారికి కూడా కామానికి, రుచులకి, అసత్యానికి, అలాగే దుష్ట పలుకులకి బానిసలవుతారు అని చెప్పడం దీని అర్థం. కలికి అసంఖ్యాకంగా పుత్రులు పౌత్రులు పుట్టారు. పురాణాలలో కలి చెప్పినటువంటి విషయాలు ఏంటంటే, ఈ విశ్వంలో నేను యజ్ఞము, యాగము, ధర్మము, దానము, వ్రతము జరగనీయకుండా అంతా నాశనం చేస్తాను అని, జనులని కామభోగాల వైపు తిప్పి వాటికి బానిసలను చేస్తాను అని, ఎవరైనా ధర్మ ప్రవచనాలు ధర్మ కార్యాలను చేసి జనులని ప్రేరేపిస్తే వాళ్ళని కష్టాల పాలు చేస్తాను అని, అలాగే కుటుంబాల మధ్య వైరాలు కల్పిస్తాను అని, నేనుండే ప్రదేశాలు మద్యపానము, జూదము, వ్యభిచారము, ప్రాణవధ చేసేటువంటి ప్రాంతాలుగా మారుస్తానని. కలియుగంలో కలి బారి నుండి తప్పించుకునే మార్గాలు ఏమైనా ఉన్నాయా? మరి తప్పకుండా ఉన్నాయి. పూజ, ధ్యానము, దైవ నామస్మరణ, ధర్మ ప్రవచనాలు. పాప ఆలోచన వచ్చినా పర్వాలేదు, కానీ పాపం చేయకూడదు. మంచి అనుకుంటేనే పుణ్య ఫలితం ఇస్తుంది. మరి ఈ kalki అవతారము ఎప్పుడు వస్తుంది? కృతయుగం నుండి ఇప్పటి వరకు శ్రీ మహావిష్ణువు 9 అవతారాలు ఎత్తడం జరిగింది. కృష్ణావతారం తర్వాత కావలసిన రావలసిన అవతారము kalki అవతారం. దశావతారాలలో ఇది ఒకటి. kalki అవతారం రాలేదు, కానీ వ్యాసవాక్కు ప్రమాణం. వ్యాసుడు చెప్పాడు కాబట్టే ప్రమాణం. 10వ అవతారమైన kalki అవతారం ఎప్పుడు వస్తుందో వ్యాస భగవానుడు తన రాసిన వాటిలో చెప్పాడు. అసలు ఎక్కడ స్వాహాకారము షట్కారము ఇవి రెండు కనబడవు అంటే ఒక యజ్ఞ యాగములు ఉండవు అని అర్థం. గోవులు విశేషంగా వధింపబడి గోమాంసం తినడం లోకంలో ప్రారంభమవుతుంది. వివాహ వ్యవస్థ నిలబడదు. తల్లిదండ్రుల్ని చూసే బిడ్డలు ఉండరు. భర్తను గౌరవించే భార్య, భార్యను గౌరవించే భర్తను చూసే వాళ్ళు లోకంలో ఉండరు. పురుషుల యొక్క ఆయుర్దాయము 18 సంవత్సరాలకు పడిపోతుంది. స్త్రీలు కేశపాశములు విరబోసుకుని తిరగడంలో లోకంలో పెద్ద విశేషం అయిపోయి జడ వేసుకునే సాంప్రదాయం విచ్ఛిన్నమవుతుంది. పురుషులు 18 సంవత్సరాలకే మరణించడం ప్రారంభమై వారి ఆయుర్దాయాలు క్షీణించిన తర్వాత ఆ సమయంలో శంబల అనేటువంటి గ్రామంలో విష్ణు యశస్సు అనే బ్రాహ్మణ కడుపున kalki పేరుతో శ్రీ మహావిష్ణువు 10వ అవతారంగా జన్మిస్తాడు. అది ఎప్పుడు అంటే కలియుగం చివర్లో, కృతయుగానికి ప్రారంభానికి మధ్యలో అయిన అవతరించడానికి గుర్తు ఏంటి అంటే పాపుల అందరికీ భంగకర వ్యాధి వస్తుంది. ఆసమునందు పుండ్లు పడి నెత్తురు కారుతుంది. కారిపోయి వాళ్లకు వాళ్లే పురుగులు రాలినట్టు రాలిపోతూ ఉంటారు. ఎక్కడ చూసినా వ్యాధులు ప్రబలుతాయి. పరమ పుణ్యాత్ములైనటువంటి వారు ఎవరున్నారో వాళ్ళు మాత్రమే శరీరాలతో ఉంటారు. ఆయన శ్వేతాశ్వాన్ని ఎక్కి కాషాయ పతాకాన్ని చేతిలో పట్టుకుని అధర్మంతో మిగిలిపోయినటువంటి బలవంతులైన రాజులు ఆక్రమించినటువంటి వాళ్ళు, అధికారానికి తగినటువంటి వాళ్ళు, అర్హత లేకపోయినా సింహాసనం మీద కూర్చున్న పరిపాలన చేసే వాళ్ళందరినీ కూడా దునుమాడతాడు. తర్వాత కలియుగం పూర్తి అవుతుంది. ఆ తర్వాత కలియుగం కృతయుగం ప్రారంభమవుతుంది. అవ్వడానికి ముందు జలప్రళయం సంభవించి నీళ్లతో భూమండలాన్ని ముంచెత్తుతుంది. ప్రతి కలియుగం చివరిలో వచ్చే అవతారము kalki అవతారం. కానీ kalki అవతారాన్ని ఒక్కసారి స్మరించినంత మాత్రాన పాపబుద్ధి పోతుంది. అంత గొప్ప అవతారం kalki అవతారం. ఇదండి కల్కికి సంబంధించినటువంటి విషయాలు. నమస్తే.